న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
జిందాబాద్ జిందాబాద్ సీఎం జిందాబాద్, సీఎం జిందాబాద్, సీఎం జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్.
అనేది కూడా పడింది.
రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్లో బంపర్ మెజార్టీ సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేసిన తదనంతరం నాలుగవ సంతకంగా గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతులకు వ్యవసాయదారులకు సంబంధించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టు ప్రజా వ్యతిరేకంగా, రైతు వ్యతిరేకంగా ఈ చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ లీగల్ సభ్యులు వివిధ జిల్లాల నుంచి, వివిధ ఏరియాల నుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి వినతి పత్రం ఇవ్వడంలో తర్వాత వారు పరిశీలించి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు క్యాన్వాస్కి వచ్చినప్పుడు కూడా కమలాపురంలో, కడపలో, రాజంపేటలో, ప్రొద్దుటూరు మీటింగ్లో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామని ఆ రోజు బహిరంగ సభలో తెలియజేశారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారము రాజశ్రీ రా మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు నిన్న నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు నాలుగవసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన అనంతరము అతను పెట్టిన ఐదు సంతకాల్లో నాలుగవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దుపరచడం జరిగింది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ న్యాయవాదులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మా లోకల్ లీడర్లు గోవర్ధన్ రెడ్డి గారు, హరిప్రసాద్ గారు, స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, ఇన్ఛార్జి వాసు గారి ఆధ్వర్యంలో, తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ న్యాయవాదుల ఆధ్వర్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పటానికి పాలాభిషేకం చేయ చేయడం జరిగింది. మాకందరికీ తెలుగుదేశం పార్టీ న్యాయవాదులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ చాలా సంతోషంగా చంద్రబాబు గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుని వెంటనే అధికారంలోకి వచ్చిన పదవీ స్వీకారం చేసిన నాలుగో నిమిషంలోనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రద్దు చేయడం వల్ల తెలుగుదేశం పార్టీ న్యాయవాదులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ లీడర్లందరూ కూడా హర్షం వెలి వెలిచేయడం జరిగింది.
విజయం సాధించిన కూటమి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు మా న్యాయవాదులకు ఇచ్చిన మొట్టమొదటి హామీని దిగ్విజయంగా రెండో సంతకంతో పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఆయనకు మా న్యాయవాదులందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకు పాలాభిషేకం చేస్తూ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై చంద్రబాబు, జై సిబిఎన్.
రోజు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత లాయర్లకు ఈ ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది లాయర్లకు చాలా ఇబ్బందికరమైన సమస్య ఉంది. దీన్ని మేము కమలాపురంలో మీటింగ్ పెట్టినప్పుడు ఆయనకు రిప్రజెంటేషన్ ఇచ్చినాము. రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత జిల్లా మా జిల్లా లీగల్ సెల్ తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే దీన్ని రద్దుపరుస్తామని చెప్పినాడు. ఆయన రద్దుపరిచిన ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగో సంతకంగా దీన్ని రద్దుపరచడము మాకు ఒక న్యాయవాదులకే కాదు, రైతులకు, మొత్తం కక్షిదారులకు అందరికీ ఇది మంచి శుభ పరిణామమే. కాబట్టి ఆయనకు మా టీడీపీ లీగల్ సెల్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ చేస్తాం.